హైదరాబాద్లో రంజాన్ సీజన్లో హలీంకు ఉండే క్రేజ్ వేరు. తొలిరోజు సందర్భంగా మలక్పేట్లో ఓ హోటల్ నిర్వాహకులు హలీం ఫ్రీ అంటూ ప్రకటించారు. ఇది తెలుసుకున్న జనం వందలాదిగా తరలివచ్చారు. భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకున్నారు. పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో గుంపును చెదరగొట్టడానికి పోలీసులు తేలికపాటి లాఠీచార్జీ బలప్రయోగం చేశారు. హైదరాబాద్లో రంజాన్ సీజన్లో హలీంకు ఉండే క్రేజ్ వేరు. తొలిరోజు సందర్భంగా మలక్పేట్లో ఓ హోటల్ నిర్వాహకులు హలీం ఫ్రీ అంటూ ప్రకటించారు. ఇది తెలుసుకున్న జనం వందలాదిగా తరలివచ్చారు. భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకున్నారు. పరిస్థితి అదుపులోకి రాకపోవడంతో గుంపును చెదరగొట్టడానికి పోలీసులు తేలికపాటి లాఠీచార్జీ బలప్రయోగం చేశారు.